హాయ్, మీరంతా కూడా telangana exams YouTube ఛానల్ని subscribe చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి సిఫార్సు చేస్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మన telangana exams plus నిర్వహిస్తున్నటువంటి group 2 ఎక్సలెన్స్ కోర్సులో మీరు జాయిన్ అయ్యారా? అవ్వకపోతే ఈ రోజే జాయిన్ అయిపోండి. ఎందుకంటే వచ్చే డిసెంబర్లో జరిగేటువంటి 15, 16 తేదీలో జరిగేటువంటి group 2 exams కోసం స్పెషల్గా ఈ స్టడీ ప్లాన్ కూడా ఇచ్చేసాను ఆల్రెడీ. ఇప్పటికే ప్రతి సబ్జెక్టులో కూడా లెసన్స్ ఏంటి అనేది కూడా నేను ఆల్రెడీ పీడిఎఫ్లో ఇచ్చేసాను. రోజువారీ గైడెన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ప్రస్తుతం 500 మాక్ టెస్టులు ఉన్నాయి, మరో 200 మాక్ టెస్టులు ఇస్తున్నాం. ప్రతి సోమవారం కూడా మాక్ టెస్టులు, కొత్త టెస్టులు కూడా యాడ్ అవుతూ ఉంటాయి. ఇంకా సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్టులు ఉన్నాయి, మళ్ళీ ఓవరాల్ గ్రాండ్ టెస్టులు కూడా యాడ్ అవుతాయి. కాబట్టి important material, mind maps, tables, తర్వాత ట్రిక్స్ ఇవన్నీ కూడా యాడ్ అయినటువంటి ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వండి. 399 రూపాయలు, 199 రూపాయలు ఏడాది, తర్వాత 6 months డ్యూరేషన్తో టెస్ట్ సిరీస్ అనేది అవైలబుల్గా ఉంది. గ్రూప్ 2లో మొదటి పేపర్ జనరల్ స్టడీస్లో ఏది ఇంపార్టెంట్ అన్నది నేను గత వీడియోలో చెప్పాను. 2016 పేపర్ని కంపేర్ చేసుకుంటూ అలాగే 5-6 టాపిక్స్ మీద ఫోకస్ చేయాలని చెప్పాను. ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, కంపల్సరీగా వీడియో కూడా చూడండి. ఇక గ్రూప్ 2లో third paper and fourth paper ఈ రెండింటి మీద ఎలా ఫోకస్ చేయాలి, మీకు ఈ రెండింటి మీద ఫోకస్ చేస్తే మీరు కనీసము గ్రూప్ 2లో 50% మార్కులు కవర్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అదేంటన్నది నేను ఈ వీడియోలో వివరిస్తాను. నిజానికి గ్రూప్ 2లో general studies పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ, ఇది హిస్టరీ, పాలిటీ, సొసైటీ వీటితో పోలిస్తే పేపర్ 3 and 4 syllabus topics కూడా చాలా తక్కువనే చెప్పాలి. మార్కులు కూడా ఎక్కువ తెచ్చుకోవడానికి కూడా స్కోప్ అనేది ఇక్కడ ఈ రెండు పేపర్లలో ఎక్కువగా ఉంది. గ్రూప్ 2లో మీ ఫస్ట్ ప్రయారిటీ మొత్తం మీద తెలంగాణ అంశాలకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వండి. ఇది అందరి నిపుణులు చెప్పే మాట ఇదే, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చెప్పే మాట ఇదే. ఇందులో తెలంగాణ మూవ్మెంట్ 4th paper నుంచి మనకు 150 మార్కుల దాకా కవర్ అవుతున్నాయి. అలాగే తెలంగాణ హిస్టరీ నుంచి అంటే సెకండ్ పేపర్లో ఉంటుంది కదా, దీనికి 50 మార్కులు కవర్ అవుతున్నాయి. అలాగే తెలంగాణ కల్చర్కి సంబంధించి ఫస్ట్ పేపర్లో మనకి ఉంటుంది కదా జనరల్ స్టడీస్లో, దీంట్లో నుంచి దాదాపు 20 మార్కులు కవర్ అవుతున్నాయి. ఇవి మూడు, ఈ మూడు తెలంగాణ టాపిక్స్ నుంచి కూడా గ్రూప్ 2లో మనకి 200 నుంచి 220 మార్కుల దాకా కూడా కవర్ అవుతున్నాయి. అందుకే డైలీ ప్రిపరేషన్లో కంపల్సరీగా మీరు తెలంగాణ మూవ్మెంట్ని, తెలంగాణ హిస్టరీని, తెలంగాణ కళలకు సాహిత్యానికి సంబంధించినటువంటి ఈ మూడు సబ్జెక్టులు కూడా కంపల్సరీగా మీ డైలీ చార్ట్లో పెట్టుకోండి. కనీసం 2 గంటలైనా సరే వీటికి కేటాయించండి. మీరు గ్రూప్ 2 ఆఫీసర్ కావాలనుకుంటే వీటి మీద కంపల్సరీగా ప్రతిరోజు వీటిని చదవాల్సిందే. ఇక మరొకటి third paper economy. Third paper economy దీన్ని చాలామంది కూడా హార్డ్ అనుకుంటారు. 2016లో group 2 రాసిన వాళ్ళల్లో చాలామంది కూడా ఎకానమీ పేపర్ నన్ను తర్వాత ఫస్ట్ పేపర్ జిఎస్లో ఈ మార్కులు తక్కువ రావడం వల్ల జాబ్ కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని మీరు మాత్రం ఎకానమీని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. వీటిలో చదివే అంశాలు తక్కువగానే ఉంటాయి కాబట్టి కాన్సన్ట్రేషన్ కొంచెం ఎక్కువ పెడితే మంచి మార్కులు సాధించడానికి అవకాశం అనేది ఉంది. ఎకానమీని ఎలా దారి తెచ్చుకోవాలనేది నేను కొన్ని ట్రిక్స్ చెప్తాను, జాగ్రత్తగా వాటిని మీరు ఫాలో అవ్వండి.
ఎకానమీలో కరెంట్ ఈవెంట్స్, తర్వాత కరెంట్ ఫిగర్స్, బడ్జెట్ అంటే ప్రస్తుత అంశాలకి ఎక్కువ వెయిటేజ్ అనేది వస్తుంది. వీటి నుంచే దాదాపుగా 60 నుంచి 70% ప్రశ్నలు అనేవి వస్తున్నాయి. ఆ 2016 పేపర్లో కూడా ఇలాగే కవర్ అయినాయి. ఎకానమీలో మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలంటే కంపల్సరీగా మీరు ప్రతిరోజు కూడా ఈ సబ్జెక్ట్ని కంపల్సరీగా చదువుకుంటూ పోవాలి. అంతేకాదు ప్రస్తుత అంశాల మీద అంటే కరెంట్ ఇష్యూస్ మీద ఎక్కువగా దృష్టి అనేది పెట్టాలి. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద బడ్జెట్లు కానీ, ఆర్థిక సర్వేలు కానీ, ఎకనామిక్ సర్వేలు కానీ, తర్వాత లేటెస్ట్ ఎకనామిక్ ఇష్యూస్ కానీ, అలాగే గవర్నమెంట్ సర్వే రిపోర్ట్లు కానీ, ఇవన్నీ కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి. ప్రభుత్వ పథకాలు, వరల్డ్ ఎకానమీ దృష్ట్యా భారత స్థానం అంటే సర్వేలు ఉంటాయి కదా, సర్వేలు ఇండెక్స్లలో భారత ఇండెక్స్ ఎంత ఉంది, భారత స్థానం ఎంత ఉంది, నీతి ఆయోగ్, ఇలాంటి వాటికి మీరు ప్రయారిటీ ఇచ్చుకుంటూ చదువుకుంటూ పోవాలి. గతంలో అంటే 2016లో కూడా ఇలాంటి సర్వే అంశాలకి ప్రయారిటీ అనేది ఇండెక్స్లు వాటి గురించి ఎక్కువ అడిగారు. అందుకే మేము group 2 ఎక్సలెన్స్ కోర్సులో కరెంట్ ఎకనామికల్ ఇష్యూస్ని అస్సలు వదిలిపెట్టదలుచుకోలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్లకు సంబంధించి ఎకనామిక్ సర్వేలు, అలాగే మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలకు సంబంధించి ఇలా వీటిపైన ఎక్కువ ఫోకస్ పెడతాం. వీటికి సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, తర్వాత మెటీరియల్ పాయింట్స్ కూడా ఏ రోజుకు ఆ రోజు నేను యాప్లో ఇస్తుంటాను. మీరు ఏ కోర్సులో జాయిన్ అయిన కోర్సులో కంపల్సరీ ఎకానమీ అంశాలు అనేది నేను మస్ట్గా ఉంటాయి. మీరు హార్డ్ అని ఫీల్ అవ్వకుండా ప్రతిరోజు కూడా వాటిని మనసులో అలాంటి భావనని తీసుకురాకుండా రోజు చదవటం మీరు అనేది ప్రాక్టీస్ చేసుకోండి. మేము ఇచ్చే సజెషన్స్ కూడా రోజు ఫాలో అవ్వండి ఎకానమీ విషయంలో మస్ట్గా. ఎందుకంటే ఎకానమీ చాలామంది హార్డ్ అనుకుంటారు కాబట్టి పర్టికులర్గా ఈ విషయం అనేది నేను చెప్తున్నాను. ప్రతిరోజు కూడా ఎకానమీని చదవాలండి. ఎకానమీని ప్రతిరోజు చదివితేనే, చదువుతూనే నోట్స్ కూడా రాసుకోవాలి. మీరు నోట్స్ రాసుకుంటేనే రోజువారీగా ప్రిపేర్ అయితేనే, అంటే కంటిన్యూటీ అనేది కంపల్సరీగా ఎకానమీలో ఉండాలి. ఒకరు కొన్ని రోజులు చదివేసి మధ్యలో ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చారంటే ఆ పాత అన్ని మీరు మర్చిపోతారు. అందుకని కంటిన్యూటీ ఉంటే ఒకదాన్ని ఒకదాన్ని లింక్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతే డెఫినెట్గా మీకు ఎకానమీలో మంచి మార్కులు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కంటిన్యూటీ ఉంటే ఫ్లోలో వెళ్ళిపోతుంది. కంటిన్యూటీ దెబ్బతింటే మాత్రం మళ్ళీ మీకు ఎకానమీ మళ్ళీ మొదటి నుంచి చదవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. group 2లో థర్డ్ పేపర్ ఎకానమీలో మనకి మొత్తం 3 పార్ట్స్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు అవి. ఇందులో కాస్త ఈజీగా ఉండేది తెలంగాణ ఎకానమీ, ఎందుకంటే మనకు తెలిసింది కాబట్టి. ఇది తెలంగాణ మూమెంట్లో కూడా కొన్ని పార్ట్లు అనేవి, కొన్ని అంశాలు అనేవి దీంట్లో కలిసి ఉంటాయి కాబట్టి అసలైతే ఇండియన్ ఎకానమీ చదివిన తర్వాత తెలంగాణ ఎకానమీ చదివితే ఫ్లో బాగుంటుంది. ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కూడా అదే విషయం చెప్తారు. కానీ చాలామంది ఏమంటారంటే ఆ సబ్జెక్టు మొదలు పెట్టేటప్పుడు కాస్త బోర్ కొడుతుంది ఇండియన్ ఎకానమీ అనుకుంటా, తెలంగాణ ఎకానమీతో స్టార్ట్ చేయండి, అలాగే ఆ తర్వాత ఇండియన్ ఎకానమీని చదువుకోండి. ఇంకా ఇంకోటి ఏంటంటే థర్డ్ పార్ట్ ఉంది కదా, issues of development and changes అనేది, అది కూడా ప్రయారిటీ వల్ల దాని నుంచి కూడా క్వశ్చన్స్ అనేవి కంపల్సరీగా వస్తాయి. group 2 అభ్యర్థులు కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎకానమీ ప్లస్ తెలంగాణ అంశాలకు ప్రతిరోజు కూడా దాదాపు 3 గంటల టైం అనేది అలాట్ చేసుకోండి. ఇవి నెగ్గితే మీరు జాబు ఎట్టి పరిస్థితుల్లో కొట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. మీ డైలీ ప్రిపరేషన్లో ప్రయారిటీస్ని ఎలా సెట్ చేసుకోవాలనేది నేను పాయింట్ చెప్తాను. ఈ ఐదుటిని సెట్ చేసుకోండి. ఒకటి తెలంగాణ మూమెంటు, మీకు తెలుసు ఫోర్త్ పేపర్లో దీనికి 150 మార్కులు ఉన్నాయి. అలాగే తెలంగాణ చరిత్ర సెకండ్ పేపర్లో మనకి 50 మార్క్స్ ఉన్నాయి. అలాగే తెలంగాణ కల్చర్ ఫస్ట్ పేపర్లో, దీనికి GSలో ఉంటుంది, ఇది 20 మార్కుల దాకా వస్తాయి. అలాగే ఇండియన్ ఎకానమీ థర్డ్ పేపర్లో ఇది 50 మార్క్స్ దాకా వస్తాయి. తెలంగాణ ఎకానమీ 50 మార్క్స్ దాకా వస్తాయి. ఇవి పర్ఫెక్ట్గా ఉంటే మీకు ఇక్కడ 320 మార్కుల దాకా, ఇవన్నీ టోటల్ చేస్తే మనకి 320 మార్కుల దాకా ఉంటాయి. అంటే మొత్తం 600 మార్కులలో 320 మార్కులు మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే చాలా మీరు ఎగ్జామ్ని చాలా బాగా చేసినట్టు అవుతుంది. పేపర్ 1 general studies గురించి మీకు గత వీడియోలో 2016 పేపర్ అనాలిసిస్ చెప్తూ మొత్తం పేపర్ 1 general studies ఎలా చదువుకుంటూ పోవాలని నేను చెప్పాను. చాలామంది చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ లింకు పెడతాను, ఒకసారి ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. అలాగే పేపర్ 1లో గతంలో చాలామందికి తక్కువ మార్కులు వచ్చాయని నేను చెప్పాను. 150 మార్కులకి 80, 90లలోనే చాలామంది ఆగిపోయారు. 100 లోపే వచ్చింది చాలామందికి. మీరు ఈసారి అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా దాని మీద గ్రిప్ అనేది పెంచుకోండి. ఒకసారి మళ్ళీసారి రివిజన్ చేస్తాను, ఒకసారి ఫస్ట్ పేపర్లో చదివే అంశాలు గుర్తు చేస్తాను, బ్రీఫ్గా ఒకసారి చూడండి. రీజనింగు మనకి 25 క్వశ్చన్స్ దాకా వస్తున్నాయి. అలాగే ఇంగ్లీష్ 20 క్వశ్చన్స్ వస్తున్నాయి. Current affairs, international relation and events కలిపి దాదాపు 30 మార్కుల దాకా వస్తున్నాయి. అలాగే జాగ్రఫీ, డిజాస్టర్, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కలిపి 25 మార్క్స్ వస్తున్నాయి. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కంపల్సరీగా 15 మార్కులు అనేవి వస్తున్నాయి. అంటే group 2 ఫస్ట్ పేపర్లో వీటన్నిటిని మీరు గట్టిగా ప్రిపేర్ అయితే మీకు 120 నుంచి 130 మార్కులు ఎక్కడికి పోవు. గతంలో 100 మార్కులు లోపు వచ్చినాయని చెప్పా కదా, ఈసారి మీరు కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయండి. ఈ 5-6 టాపిక్స్ కూడా కంపల్సరీగా ప్రిపేర్ అవ్వండి. నేను పైన చెప్పినటువంటి 5 టాపిక్స్, ఈ 6 టాపిక్స్, మొత్తం ఈ 11 టాపిక్స్ మీరు ప్రిపేర్ చేస్తే చాలా వరకు గ్రూప్ 2లో మీరు విజయం సాధించినట్టే లెక్క. ఇక మేము telangana exams plus యాప్లో పెట్టినటువంటి టెస్ట్ సిరీస్లో ఈ 6 టాపిక్స్ లేటెస్ట్ అంశాలకు సంబంధించినటువంటి టెస్టులు కూడా రెడీ చేస్తున్నాం. ఫోర్త్ పేపర్ మూమెంట్తో పాటు థర్డ్ పేపర్లోని ఎకానమీ, అలాగే ఫస్ట్ పేపర్లోని GSలో ఉన్నటువంటి 6 టాపిక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటే మీరు group 2 విజేతలు అయినట్టే. అలాగే మన టెస్ట్ సిరీస్లో ప్రతి సోమవారం కూడా కొత్త టెస్టులు అనేవి రిలీజ్ చేస్తాము. నెక్స్ట్ సోమవారం నుంచి రిలీజ్ అవుతున్నాయి. అలాగే తెలంగాణ అంశాలు, economy, current affairs, science and technology అంశాలకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తాము. మిగతావి మీరు ఎలాగైనా చదువుకోవచ్చు. వీటిని మాత్రం మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు మ్యాక్సిమం వీటిని కవర్ చేసే ప్రయత్నం అనేది చేస్తాను. telangana exams plus నిర్వహించే group 2 ఎక్సలెన్స్ కోర్సులో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. 399 రూపాయలు, 199 రూపాయలు టెస్ట్ సిరీస్ అవైలబుల్గా ఉంది. కోర్స్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, అందరూ కూడా జాయిన్ అవ్వండి. మీరు ఆల్రెడీ జాయిన్ అయి ఉంటే వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి వాళ్ళకందరికీ కూడా వీడియోని ప్లస్ లింకును కూడా, కోర్స్ లింకును కూడా షేర్ చేయండి. Thank you.